నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే మీనరాశిలో జన్మించిన వాళ్ళు ప్రత్యేకమైన దేవీ దేవతలను ఆరాధన చేయాలి, ప్రత్యేకమైన మంత్రాలు జపించుకోవాలి, కొన్ని సులభమైన పరిహారాలు చేసుకోవాలి. ప్రధానంగా మీనరాశి వాళ్ళకి ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే గురుబలం ఉంది. జూన్ రెండు ముందు గురుబలం లేదు, నవంబర్ డిసెంబర్ నెలల్లో గురుబలం లేదు. కాబట్టి ఉద్యోగపరంగా కానీ, ధనపరంగా కానీ, వివాహపరంగా కానీ మీనరాశి వాళ్ళ గురుబలం అనేది జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకే ఉంది. జూన్ రెండు ముందు వచ్చే గురువారాలు, నవంబర్ డిసెంబర్ నెలల్లో వచ్చే గురువారాలు గురుబలం పెంచుకోవటానికి ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ప్రధానంగా మీనరాశి వాళ్ళు ఈశ్వరుడికి సంబంధించిన పరిహారం గురువారం చేసుకోవాలి. అంటే గురువారం పూట శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవటం. అలా వీలు కాని పక్షంలో గురువారం సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో, అంటే ప్రదోషకాలం ఉన్న సమయంలో శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణలు చేయటం ద్వారా గురుబలం పెంచుకోవచ్చు. కాబట్టి జూన్ రెండు ముందు వచ్చే గురువారాలు, నవంబర్ డిసెంబర్ నెలలో వచ్చే గురువారాలు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకుంటూ శివాయ గురవే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు గురువారం పూట చదువుకోండి. అలాగే మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మొత్తం ఏలినాటి శని దోషం వాళ్ళ రాశిలోనే ఉంది. మీనరాశిలోనే ఏలినాటి శని దోషం ఉంది కాబట్టి ఆరోగ్యపరంగా నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ వేళ్ల మధ్యలో ఒరుపులు, నీరసము, నిస్సత్తువ ఇలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే ఎక్కువ కష్టపడ్డా ఫలితం ఒక్కొక్కసారి తక్కువగా రావటం, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏలినాటి శని జన్మంలోనే అంటే వాళ్ళ రాశిలోనే మీనరాశికి ఉంది కాబట్టి ఆ దోషం తొలగింపజేసుకోవటానికి నెలకొక్కసారి శనివారం శనిహోరలో నువ్వులు దానం ఇచ్చుకోవాలి. ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు నల్లటి వస్త్రంలో మూటగట్టి శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ దానం ఇచ్చుకోవాలి. నల్లటి శునకాలకి శనివారం పెరుగన్నం ఆహారంగా వేయటం ద్వారా కూడా జన్మంలో శని వల్ల వచ్చే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని శనివారం ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే జన్మంలో ఉన్న ఏలినాటి శని దోషం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు డిసెంబర్ ఐదు వరకు రాహు బలం లేదు. రాహు పన్నెండో స్థానంలో వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. పన్నెండో ఇంట్లో వ్యయంలో రాహు ఉండటం వల్ల వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. సంపాదించిన డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అజ్ఞాత శత్రువులు ఉంటారు, బయటికి కనిపించకుండా ఉండే రహస్య శత్రువులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ అజ్ఞాత శత్రువుల సమస్య, వృధా ఖర్చుల సమస్య తొలగింపజేసుకోవాలంటే వ్యయంలో పన్నెండో ఇంట్లో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే మీనరాశి వాళ్ళు శనివారం పూట, ఆదివారం పూట దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలాగే శనివారము ఆదివారము శివలింగానికి పుట్ట తేనెతో కానీ చెరకు రసంతో కానీ అభిషేకం చేసుకోవటం, శివలింగం లేని పక్షంలో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించడం చేసుకోవాలి. ప్రధానంగా మీనరాశి వాళ్ళు ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో, అంటే రాహుకాలం ఉన్న సమయంలో నాలుగు నిమ్మ దొప్పల్లో నువ్వుల నూనె పోసి పువ్వొత్తులు వేసి ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి బయట తులసికోట దగ్గర కానీ నిమ్మదీపాలు వెలిగించుకుంటే వ్యయంలో రాహువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి, శత్రుబాధలు తొలగిపోతాయి, వృధా ఖర్చులు తొలగిపోతాయి. అయితే మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం చివరి వరకు డిసెంబర్ ఐదు వరకు కేతువు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. ఆరో స్థానంలో కేతు ఉండటం వల్ల శత్రుబాధలు వచ్చినా, రుణబాధలు వచ్చినా, వృధా ఖర్చులు వచ్చినా మళ్ళీ అవన్నీ తొందరగా తగ్గింపజేయటానికి ఆరో స్థానంలో కేతు విశేషంగా యోగిస్తాడు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు మొత్తం కేతువు సంవత్సరం చివరి వరకు మీనరాశి వాళ్ళకి ఒక రక్షలాగా కాపాడుతున్నాడు. గురువు, శని, రాహువు ఈ మూడు గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోవటం, మంత్రాలు జపించుకోవటం ద్వారా రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టాన్ని మీనరాశి వాళ్ళు చాలా సులభంగా పొందవచ్చు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరంలో మీనరాశి వాళ్ళు తొందరగా అదృష్టాన్ని అందుకోవాలంటే ఏ మంత్రాలు జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. శివాయ గురవే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. మంత్రజపం చెయ్యండి. మీనరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరు మొత్తం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. స్వస్తి.